ఉన్నాయా సమస్యలు? ఏమైనా ఉన్నాయా? మాట్లాడాలా?
ఉండలే, సమస్యలు ఏముండవు, సమస్యలు ఏం లేవు.
ఉంటాయి. ఉన్నాడు ఇంట్లో. నమస్కారం అన్నా. నమస్కారం, బాగున్నారా? ఏదైనా మాట్లాడు. బాగున్నారా తల్లి?
ఇంట్లోకి రావాలని కదా.
అవునా? కూర్చుంటే కదా, నాకు తెలుసు కదా మొత్తం. టీలు కాఫీలు తాగితే బాగానే ఉంటుంది మన తినేసి. నమస్కారం అమ్మా, బాగున్నారా?
మేమేం మర్చిపోనా మిమ్మల్ని మటుకా?
నేను మర్చిపోనా? నేను నేను మర్చిపో పట్టుకో.
మరి అదే గుర్తు పెట్టుకోవాలి, మాకు అదే కావాలా.
నేను మర్చిపోనా, నువ్వు మర్చిపో.
అన్న కానీ మేము ఫస్ట్ నుంచి మేము మీతోనే, మేము మమ్మల్ని మర్చిపోవద్దు మీరు ఎప్పటికీ.
ఏముండదు, ఎప్పుడు మర్చిపో.
మా బిడ్డల్ని అదే
ఈశ్వరరావు తెలుసు చూడు, ఎలా ఎలా రెస్పాండ్ అవుతాను అడుగు.
అయ్యే మా బిడ్డల కొంత సంస్థలు ఇన్ని చేయాలా.
నిలబడి దగ్గరికి.
మళ్ళా
ముందర పోయి పిలువు.
ఫోటో ఒకటి తీసుకుంటా రండి, ఇద్దరు రండి.
నమస్కారం, బాగున్నారా?
వాళ్ళ ఫోటో.
లోపలికి వస్తే భయం
ఆయన అంతే వీళ్ళకి ఇబ్బంది.
అలవాటేలే మాకు.
ఇటు చూడమ్మా, ఫోన్ సార్ చూడమ్మా.
అలవాటే, నాకు భయం వేస్తుంది.
తీసారా?
వచ్చిందానికి
చేను కొంత పట్టా రాలేదు.
పెట్టిందా? పెట్టు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
రెడ్డి గారి నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగు.
మా యువనేత శ్రీ నారా లోకేష్ గారికి nellore రూరల్ నియోజకవర్గం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు యువనేత నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా nellore రూరల్ నియోజకవర్గంలో అటు అర్బన్లో అన్ని డివిజన్లో మండలంలో బ్రహ్మాండంగా ఒక పండగ వాతావరణంలో ఈరోజు మా యువనేత జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండగా ఎంతోమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పడుతున్న సమయంలో వారందరికీ ఒక రక్షణ కవచంలా నిలబడి యువగళం పేరుతో ఒక రాక్షస పాలనకి అంతం పలికిన వ్యక్తి మా యువనేత శ్రీ నారా లోకేష్ గారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గత పాలనలో సర్వనాశనం అయితే తిరిగి ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే తపన ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారో ఆయనకి చేదోడు వాదోడుగా మా యువనేత శ్రీ నారా లోకేష్ గారు ఎన్నో పెట్టుబడులు తెచ్చి ఈ రాష్ట్రంలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా అన్న ఉద్దేశంతో శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. అటువంటి యువనేత శ్రీ నారా లోకేష్ గారు ఈ ఆంధ్రప్రదేశ్కి ఎంతో అవసరం. రాబో రోజుల్లో శ్రీ నారా లోకేష్ గారు మరిన్ని ఉన్నత పదవులు అధిరి అధిరోహించాలని, అదేవిధంగా ఆయనకి ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని nellore రూరల్ నియోజకవర్గం తరఫున ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు nellore రూరల్ మండలంలో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమంలో ఉన్నప్పుడు ఇక్కడ అందరూ కూడా మండల నాయకులు మిగతా పెద్దలందరితో కలిసి ఈ కార్యక్రమాన్ని, ఈ జన్మదినాన్ని శ్రీ నారా లోకేష్ గారి జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాను.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.